నమస్కారం. ఈ రోజు మనం చాలా ఆసక్తికరమైన, కాస్త సంక్లిష్టమైన ఒక రాజకీయ వ్యవహారాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది కేవలం ఒక ఐపీఎస్ అధికారి గురించిన కథ మాత్రమే కాదు, మన రాజకీయ వ్యవస్థ అసలు ఎలా పనిచేస్తోందో కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. సరే, ఇంక విషయంలోకి వెళ్ళిపోదాం.
అసలు పాయింట్ ఇదే. ఈ ఒక్క ప్రశ్నే మొత్తం కథకు కేంద్రబిందువు. ఒక అధికారి, ఆయన మీద చాలా సీరియస్ ఆరోపణలున్నాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 18 నెలలు దాటిపోయింది. అయినా సరే ఆయన్ని ఎందుకు అరెస్టు చేయలేదు? అసలేం జరుగుతోంది? దీని వెనకున్న కారణాలేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, ముందుగా ఈ విషయంలో ప్రభుత్వం ఎందుకింత ఆలస్యం చేస్తోంది, ఈ జాప్యం వెనక ఉన్న వాస్తవాలేంటి, వాటిని ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న సునీల్ కుమార్ గారు ఏమీ సాధారణ అధికారి కాదు. గత ప్రభుత్వ హయాంలో అత్యంత కీలకమైన సిఐడి విభాగానికి ఆయనే హెడ్. అంటే ఆలోచించండి, ఆ పదవి ఆయనకు ఎంత అధికారాన్ని, పలుకుబడినిచ్చి ఉంటుందో. ఇప్పుడు ఈ నెంబర్ చూడండి, 6 నుంచి 8 నెలలు. కొత్త ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఇన్ని సీరియస్ ఆరోపణలున్న ఒక ఆఫీసర్ని జస్ట్ సస్పెండ్ చేయడానికి పట్టిన సమయమిది. మామూలుగా అయితే ఇలా జరగదు. ఈ అసాధారణమైన ఆలస్యమే ఎన్నో అనుమానాలకు తావిచ్చిందనమాట. అసలు ప్రభుత్వం ఎందుకింత నెమ్మదిగా ఉంది? ఈ విషయం ఎందుకింత పెద్ద చర్చగా మారింది? దీనికి సమాధానం తెలియాలంటే ఆయన మీదున్న ఆరోపణలు ఎంత తీవ్రమైనవో మనం వివరంగా చూడాలి. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, గత ప్రభుత్వంలో దాదాపు 3 ఏళ్లు ఆయన చాలా కీలకమైన పోస్టులో ఉన్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 18 నెలలైపోయింది. ఈ కేసును సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఈ టైంలైన్ని గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యం.
ఇవి మామూలు ఆరోపణలు కాదు, చాలా సీరియస్. సోషల్ మీడియా యాక్టివిస్టుల అక్రమ అరెస్టులు, రాజకీయ ప్రత్యర్థుల ఇళ్లపై అర్ధరాత్రి దాడులు, అంతకంటే ముఖ్యంగా రఘురామకృష్ణరాజుగారి కస్టోడియల్ టార్చర్ కేసులో ఈయన పాత్రపై కూడా తీవ్రమైన ఆరోపణలున్నాయి. ఇవన్నీ మన ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా పెద్ద విషయాలు.
సరే, ఇన్ని సీరియస్ ఆరోపణలున్నాయి కదా, అయినా సరే ఆయన్నెందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇక్కడే పొలిటికల్ షీల్డ్ అనే థియోరీ, అంటే రాజకీయ కవచం అనే వాదన ముందుకొస్తుంది. అసలు ఏంటి కథ? చూద్దాం. ఆయనను పూర్తిగా టచ్ చెయ్యొద్దు. ఇది పొలిటికల్ సర్కిల్స్లో గట్టిగా వినిపిస్తున్న మాట. అంటే ఇది మామూలుగా చట్టపరంగా అవుతున్న ఆలస్యం కాదన్నమాట. దీని వెనుక ఒక పక్కా వ్యూహం ఉందనేది ఈ మాట స్పష్టం చేస్తోంది. సరే, ఈ కంటికి కనిపించని రాజకీయ కవచం ఎలా వచ్చిందాయనకి? అనలిస్టులు ప్రధానంగా రెండు కారణాలు చెప్తున్నారు. ఒకటి, పార్టీలతో సంబంధం లేకుండా తన కమ్యూనిటీలో కొన్ని సంస్థల ద్వారా ఆయనకు చాలా బలమైన నెట్వర్క్ ఉంది.
ఇక రెండోది, ఇది చాలా ముఖ్యం. అధికార మార్పిడికి ముందే కొన్ని సెన్సిటివ్ కేసుల విషయంలో అప్పటి ప్రతిపక్ష నేతలతో ఆయన లోపాయికారిగా ఒక ఒప్పందానికి వచ్చారని గట్టిగా టాక్ వినిపిస్తోంది. ఓకే, దీనివల్ల ఇప్పుడున్న ప్రభుత్వం ఎలాంటి ఇరకాటంలో పడిందో చూద్దాం. ఇది వాళ్లకొక రకంగా పెద్ద తలనొప్పిగా మారింది. ఇది చూస్తే ఇప్పటి ప్రభుత్వ పరిస్థితి ఏంటో క్లియర్గా అర్థమవుతోంది. ఒకవేళ సునీల్ కుమార్ని అరెస్ట్ చేద్దామనుకుంటే కొన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత, రాజకీయంగా నష్టం. సరే, అరెస్ట్ చేయకుండా వదిలేద్దామంటే సొంత పార్టీ కేడరే తిరగబడుతుంది, వాళ్లకు తీవ్ర ఆగ్రహం వస్తుంది. ఇది నిజంగా కత్తిమీద సాములాంటిది. మరి ఈ పరిస్థితిలో ప్రభుత్వం ఏ దారినించుకుంది? అవును, ఈ సందిగ్ధంలో ప్రభుత్వం ఒక మిడిల్ పాత్, అంటే ఒక మధ్యే మార్గాన్ని ఎంచుకుంది. ఇక్కడ చూస్తే ఆయన్ని సస్పెండ్ చేశారు, టిక్. కానీ కొత్త పోస్టింగ్ ఇవ్వలేదు, అరెస్ట్ చెయ్యలేదు, అలాగని క్లీన్ చిట్ కూడా ఇవ్వలేదు. అటూ ఇటూ కాకుండా చాలా జాగ్రత్తగా అన్ని లెక్కలు వేసుకుని వేసిన రాజకీయ ఎత్తుగడగా దీన్ని చూడొచ్చు. సరే, ఇప్పటిదాకా మనం ఈ ఒక్క కేసు గురించే మాట్లాడాం. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్ళి ఈ మొత్తం వ్యవహారం మన సిస్టమ్ గురించి, మన వ్యవస్థ గురించి ఏం చెప్తోందో చూద్దాం. నిజానికి ఇది కేవలం ఒక అధికారి కథే కాదు. ఇది ఒక బ్యూరోక్రాటిక్ సర్వైవల్ మాస్టర్ క్లాస్. అంటే రాజకీయాలు మారినా, ప్రభుత్వాలు మారినా అధికారులు ఎలా నెగ్గుకురాగలరు, ఎలా తమను తాము కాపాడుకుంటారు అనడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఈ మొత్తం కథ మనకు నేర్పే ఒకే ఒక కీలకమైన విషయమేంటంటే బ్యూరోక్రాటిక్ బ్యాలెన్సింగ్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ అధికారులు అక్కడే ఉంటారు. సో అధికారంలో ఎవరున్నా, రేపు అధికారంలోకి ఎవరొస్తారో అని ఆలోచించి రెండు వైపులా సంబంధాలు మెయింటైన్ చేస్తూ తమ భవిష్యత్తును సెక్యూర్ చేసుకుంటారు. దాన్నే బ్యాలెన్సింగ్ అంటారు. మరి ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్నను నిలబెడుతుంది. చట్టం గొప్పదా లేక రాజకీయ సమీకరణాలు గొప్పవా? ఈ కేసులో చట్టం గెలుస్తోందా లేక పొలిటికల్ ఈక్వేషన్స్ గెలుస్తాయా? న్యాయానికి, అధికారానికి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో చివరికి ఏది పైచేయి సాధిస్తుందో ఆలోచించాల్సిన విషయం.